ఏమున్నది?
సన్ఫ్లవర్.
ఇక్కడే. మంట హై ఫ్లేమ్లో పెట్టు. గరిటె గరిటె తీసుకో, గరిటె తీసుకో. ఏంటి, సాల్టా?
సాల్ట్ కాదు.
పసుపు కొంటారా మీరు, పట్టించుకుంటారా?
మేమే కొంటాం అది.
షాప్లో ఉన్నదే కదా?
షాప్లో కొన్నది కాదు. అవి పసుపు కొమ్మలు.
పసుపు కొమ్ములు కొన్ని పట్టిస్తారా?
ఆ,
ఇది మీ పొలంలో పండించు. ఏంటిది అది?
కడుక్కొని.
అల్లం ఎల్లిగడ్డ.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్నదేనా?
కొన్నది కాదు, పట్టించింది.
ఇది మిరపొడి మీ పొలంలో పండిన మిరపకాయలా, లేకపోతే బయటకు కొనుక్కొచ్చినాయనా?
లేదు, కొని పట్టించుకున్నాం.
కొని పట్టించినాయా? ఈ గుడ్లు బాయిలర్ కోళ్ళ గుడ్లు లాగున్నాయి.
అవును, కొన్నాం.
ఎందుకు కోళ్ళు పెంచొచ్చు కదండి?
కోళ్ళు లేవుగా.
కోళ్ళు మీరు వ్యవసాయం ఉన్నప్పుడు కొన్న రెండు కోళ్ళు పెంచి పెట్టుకున్న రోజు గుడ్డు పెట్టినా పెడుతుంది. మన ఇంట్లో కావాల్సిన మన ఆరోగ్యం కంటే ఎక్కువనా?
అవును, అందుకొరకే
పొలం ఉన్నప్పుడు చేసుకోవాలి. పొలం ఉన్నప్పుడు కూడా చేసుకోకపోతే ఏం లాభం?
కొంటాం మేము.
కొనొద్దండి. ఇప్పటి నుంచి మీ పొలంలో వండిన, మీ పొలంలో కోళ్ళు పెంచండి. ఆ కోళ్ళకు వచ్చి నాటుకోడి గుడ్లనే వాడండి.
ఓకే.
మనకు ఆ సౌకర్యం ఉన్నప్పుడు మనం పెంచుకోవాలి. సౌకర్యం లేనప్పుడు అని ఆలోచించాలి కదా.
ఓకే. ఇప్పుడు
ధనియాల పౌడర్ కూడా కొన్నదేనా? అంటే ధనియాలు కొని పట్టించుకుంటారు కదా?
కొన్నది. ధనాలు కొని పట్టించుకో.
మరి కొత్తిమీర వేసినప్పుడు ధనియాలు వచ్చేంత వరకు వెయిట్ చేసి అయిపోతుంది కదా.
ఆయిల్ అనేది బయటకు వెళ్తుంటుంది అట్లా. ఈ మొత్తం వంటల ఈ కొత్తిమీర ఒక్కటే మీది, మీ ఇంటిది.
మాది.
మిగిలిన మొత్తం బయటికి వెళ్ళి ఉన్నాయి. మీరు ఒక రైతు.
అవును.